Delhi Rajasthan super over match ఎలా అనిపించింది?
చాలా అంటే సిచ్యుయేషన్ అదే టెన్షన్ టెన్షన్ ఒకటి.
టెన్షన్ టెన్షన్గా ఉంది.
అదే మామూలుగా రాజస్థాన్ గెలుస్తుంది అనుకున్నాం కానీ గెలవలే.
సందీప్ శర్మ సరిగ్గా బౌలింగ్ వేసి గెలిచాడు అనిపించింది అది.
ఆహా, ఫస్ట్ వీళ్ళు బ్యాటింగ్ చేసారు కదా, వీళ్ళు బ్యాటింగ్ మంచిగా చేసింటే మంచిగా ఉండు, కానీ మంచిగా చేయలే వీళ్ళు. అదే కొద్దిగా కనీసం ఒక 20 రన్స్ అన్న కొట్టింటే మంచిగా ఉంటుండే.
ఓకే, అంటే SUPEROVER చూస్తున్నప్పుడు ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
నేనైతే రాజస్థానే గెలవాలనుకున్నా, రాజస్థాన్ గెలవాలనుకున్నా, గెలవలే.
కానీ గెలవలేదు. ఎవరు తప్పు? ఎవరు బౌలింగ్?
బౌలింగ్ సరిగా వేయలే ఎవరు.
సందీప్ శర్మనా?
ఇంకోటి బ్యాటింగ్ కూడా మంచిగా లేదు, బ్యాటింగ్ మంచిగా లేదు.
మంచి.
అంటే ఎంటర్టైన్ అవుట్ అయ్యారు రెండు సార్లు. కనీసం మనకి ఏంది ఫ్రీ హిట్ వచ్చినా కూడా దాన్ని యూజ్ చేసుకోలేకపోయారు.
ఓకే, మీ ఫేవరెట్ టీం ఎవరు ఈ ఐపీఎల్ సీజన్లో?
ఐపీఎల్ సీజన్లో నా favourite team sun Risers.
Sun Risers. Sun Risers Mumbai Indians match జరుగుతుంది ఈరోజు, ఎవరు గెలుస్తారు మరి?
అవును, ఈరోజు ఉంది. సన్ రైజర్సే గెలుస్తుంది.
అవునా? ముంబై ఇండియన్స్ కూడా టీం బాగానే ఉంది.
మంచిగా ఉంది కానీ వాళ్ళు ఈ మధ్యలో మంచిగా ఆడట్లేదు. మెయిన్ మెయిన్ టీమ్స్ అదే ముంబై కానీ చెన్నై, ఇక సన్ రైజర్స్ కూడా లాస్ట్ ఒకటి గెలిచింది ఇంతకుముందు, మళ్ళీ కంటిన్యూ ఫస్ట్ ఒకటి గెలిచిన తర్వాత కంటిన్యూస్ ఓడిపోతూనే వచ్చింది, లాస్ట్ మ్యాచ్ గెలిచింది.
సో ముంబై ఇండియన్స్ సన్ రైజర్స్లో సన్ రైజర్స్ గెలుస్తారంట.
అవును, ఖచ్చితంగా.
ఈసారి ఈ ఐపీఎల్ సీజన్లో ఎవడు కప్పు కొడతాడు? ఏ టీం కప్పు కొట్టుద్ది?
ఎవరు గెలుస్తారు అంటే చెప్పలేము. ఇంకా ఇప్పుడు కేకేఆర్ మంచిగా ఉంది, కేకేఆర్ చాలా చాలా స్ట్రాంగ్ ఉంది, కేకేఆర్ ఒకటి ఉంది.
అన్నిట్లో గట్టినా ఆర్సీబీ
ఆర్సీబీ కష్టం, అది ఫస్ట్ నుంచి గెలుస్తుంది కానీ లాస్ట్ వరకు వచ్చేసరికి ఇక
ఈసారి కప్పు నామడే అంటున్నారు వాళ్ళు.
అట్లా అంటారు, మస్తు అంటారు కానీ కాదు.
ఎందుకని అంటావు? దరిద్రమా?
అట్లని కాదులే కానీ చెప్పలేములే మనం, అట్లా అని అనకూడదులే. ఇక చూడాలి, లాస్ట్ వరకు చూస్తే తెలుస్తుంది అన్న. ఇంకా
అంటే కోహ్లీ ఫ్యాన్స్ మొన్నటి వరకు మొన్న ధోనిని బాగా ట్రోల్ చేశారు కదా, ధోని ఏమో కంబ్యాక్ ఇచ్చాడు.
అవును, ఇచ్చిండు కానీ వాళ్ళు మొన్న గెలిచినట్టున్నారు, మొన్న చెన్నై లాస్ట్ సిచ్యువేషన్లో గెలిచిర్రు.
సో ఈసారి కప్పు ఎవరికి వస్తుంది మరి? బాగానే ఉన్నాయి టీమ్స్ అన్ని. కోల్కతాకు వస్తుంది అనుకుంటున్నావా?
కోల్కతా మంచిగానే ఉంది. ఇంకొకటి గుజరాత్ కూడా బాగుందన్న టీము, గుజరాత్ మంచిగా.
ఆర్సీబీ అయితే రాదు,
ఆర్సీబీ కూడా చెప్పలేములే, మళ్ళీ రాకూడదు అని కాదు కాదు కానీ చెప్పలేం సిచ్యువేషన్ బట్టి.
చెప్పలేము. అంటే లాస్ట్కి వచ్చి ఓడిపోద్ది కదా ప్రతిసారి.
అదే అదే అన్న, ఇంకా అదే అదే పర్ఫార్మెన్స్ లాస్ట్ వరకు పెడితే వాళ్ళు మంచిగా ఉంటుంది, ఇక గెలుస్తారు.